Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు వీడియో ఏంటంటే కమ్మ కమ్మగా పండు మిరపకాయతో తొక్కు పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి ఈ పచ్చడిని. మనకి ఇది వన్ ఇయర్ పాటు నిలవ కూడా ఉంటుంది. ఇదే పండు మిరపకాయ తొక్కుతో రెండు మూడు రకాల పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు కమ్మ కమ్మగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి పండు మిరపకాయల సీజన్ వచ్చేసింది కదా అండి, చక్కగా ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి వీటిని మనం పచ్చడి పెట్టుకోకపోతే ఎలా చెప్పండి. ఈ పచ్చడి ఫస్ట్ టైం పెట్టిన వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం పదండి. ఇక్కడ మేము రెండు కేజీల పండు మిరపకాయలు తీసుకున్నామండి. ఈ పండు మిరపకాయలు గట్టిగా ఉండాలి, అలాగే ఫ్రెష్గా కూడా ఉండాలండి. అప్పుడే మనకి పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పండు మిరపకాయల్ని వాటర్లో వేసి బాగా శుభ్రం చేసి తీసుకోవాలండి. ఇది వాష్ చేసేటప్పుడు తొడుములు తీయకుండా వాష్ చేయాలండి. తొడుములు తీస్తే కనుక వాటర్ లోపలికి వెళ్ళి పచ్చడి పాడైపోతుంది. ఇవి వాష్ చేసి తీసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసుకుని చెమ్మ లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలండి వీటిని. ఇవి ఫ్యాన్ గాలికి ఆరితే సరిపోతుందండి. ఇది ఆరడానికి ఒక పది నిమిషాల టైం అయినా పడుతుంది మనకి. ఇవి ఆరిన తర్వాతే మనం తొడుములు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తొడుములన్నీ తీసిన తర్వాత ఇంకొక పది నిమిషాలు ఆరనిస్తే సరిపోతుందండి. ఎక్స్ట్రా చెమ్మ ఏమన్నా ఉంటే కనుక మనకు ఆరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పండు మిరపకాయలు రెండు కేజీలు కాబట్టి రెండు కేజీల పండు మిరపకాయలకి నాలుగు వందల గ్రాముల చింతపండు అయితే పడుతుందండి. పండు మిరపకాయల కారాన్ని బట్టి చింతపండుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పది గ్రాములు తగ్గించుకున్నా పర్వాలేదండి. ఈ చింతపండుకి పైనున్న పెంకులు, నార్లు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పును కూడా నాలుగు వందల గ్రాములు తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే కళ్ళుప్పు వాడుతున్నాను, మీరైతే సాల్ట్ కూడా వాడుకోవచ్చండి. కొద్దిగా పసుపును కూడా తీసుకోవాలండి. ఇప్పుడైతే పండుమిరపకాయల్ని రోట్లో వేసి దంచుకోవాలండి. మాది రోలు చిన్నది కాబట్టి కొద్ది కొద్దిగా వేసి దంచుకుంటున్నాం. ముందు కొద్దిగా పండుమిరపకాయలు వేసుకుని కొంచెం మెత్తగా అయ్యేటట్టు దంచుకోవాలి. ఈ పండుమిరపకాయలు కొద్దిగా నలిగిన తర్వాత కొద్దిగా చింతపండు, కొద్దిగా కళ్ళుప్పు, కొద్దిగా పసుపు వేసుకుని మూడు కలిసేటట్టు దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని తీసుకుని ఒక డబ్బాలో అయితే వేసుకోవాలి. డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసుకోవచ్చండి.
ఫస్ట్ టైం అయిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం కూడా కొద్దిగా పండు మిరపకాయలు, అందులోనే చింతపండు, కళ్ళుప్పు వేసుకుని దంచుకుంటున్నామండి. పసుపు వేసుకుని ఎన్ని కేజీలు మిరపకాయలు తీసుకున్నా సరే దంచుకునేటప్పుడు కొద్దిగా మిరపకాయలు, కళ్ళుప్పు, పసుపు, చింతపండు వేసి దంచుకోవాలండి. ఇది మొత్తం దంచుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక త్రీ డేస్ మనం పక్కన పెట్టాలండి. గాలి తగలకుండా ఉంచాలి. మనకి త్రీ డేస్కి పూర్తిగా మెత్తపడిద్దండి. మనం మళ్ళీ రెండోసారి దంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత చూడండి మొత్తం మెత్తబడిపోయింది. దీన్ని ఇప్పుడు మళ్ళీ రోట్లో వేసుకుని మెత్తగా అయ్యేటట్టు దంచుకోవాలండి. ఇప్పుడు రోట్లోనే కొద్ది కొద్దిగా పండు మిరపకాయని వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచుకోకూడదు. రోల్ లేని వాళ్ళు మిక్సీ జార్లో కూడా వేసి పచ్చడి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఇది మొత్తం కలిసేటట్టు దంచుకోవాలండి. ఇలా దంచుకుంటే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసుకుంటే మనకి పచ్చడి వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కొద్ది కొద్దిగా తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే పండు మిరపకాయలో గోంగూర కానీ టమాటా కానీ చింతకాయలు కానీ వేసుకొని పచ్చడి చేసి తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.